రాత్రి 8 గంటలు, కొన్నిసార్లు 9 గంటలు పడుకున్నా. అయినా ఉదయం లేవగానే ఎందుకో శక్తి లేనట్టు, శరీరం మీద ఏదో తెలియని బరువు మోస్తున్నట్టు అనిపిస్తోంది.
అవును, అలారం మోగుతుంది, కళ్ళు తెరుస్తాం. కాని ఆ కళ్ల వెనుక మెదడు ఇంకా నిద్రలోనే ఉన్నట్టు ఉంటుంది.
కరెక్ట్. శరీరం మాత్రం మంచం మీద నుంచి కదలడానికి అస్సలు సిద్ధంగా ఉండదు.
ఇది ఏదో ఒక్కరోజు అనుభవం కాదు కదా?
అస్సలు కాదు. చాలా రోజులుగా, బహుశా నెలలుగా ఇదే జరుగుతోంది. నిద్ర సరిపోలేదా అంటే గడియారం చూస్తే సరిపోయినంతసేపు పడుకున్నట్టే చూపిస్తోంది. అయినా సరే.
అయినా ఆ ఉదయాన్నే ఉండాల్సిన ఫ్రెష్నెస్సు, ఆ ఉత్సాహం మాత్రం ఎక్కడా కనిపించదు.
అదే.
ఆ బరువు అనేది కేవలం శరీరానికే కాదు, మనసుకు కూడా ఉంటుంది. రోజు మొదలవ్వకముందే అలసిపోయినట్టు.
నిజమే. ఏదో ఒక పని మొదలుపెట్టగానే ఓ అరగంటకే నీరసమొచ్చేస్తుంది.
ముఖ్యంగా ఏకాగ్రత.
అవును, ఏకాగ్రత పెట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటాయి, కానీ ఏదీ స్పష్టంగా ఉండదు.
ఒక రకమైన పొగమంచు లాంటిది, మెదడుని కమ్మేసినట్టు.
దాన్ని బ్రెయిన్ ఫాగ్ అంటారేమో. ఆ పదానికి సరైన అర్థం అప్పుడే తెలుస్తుంది.
కరెక్ట్. అదే, ఆ పొగమంచు. ఆ ఫీలింగ్ నుంచి బయటపడటానికి మనమేం చేస్తాం? వెంటనే ఒక గట్టి కాఫీ. అప్పుడు కాసేపు బానే ఉంటుంది. ఒక గంటపాటు ఏదో శక్తి వచ్చినట్టే అనిపిస్తుంది. ప్రపంచాన్ని జయించేయొచ్చు అనిపిస్తుంది.
కానీ ఆ గంట తర్వాత
మళ్ళీ అదే నీరసం, అదే బరువు, ఇంకా ఎక్కువ చిరాకు. ఇదొక చక్రంలాగా.
ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు ఇదే కథ.
ఆ సమయంలో మనసు మనతోనే మాట్లాడుకుంటుంది కదా, లోపల ఒక గొంతు వినిపిస్తూ ఉంటుంది.
నాకే ఏదో సమస్య ఉంది, నేను సరిగ్గా ప్లాన్ చేసుకోవడం లేదు.
నేను బద్ధకస్తుణ్ణి.
అవును, నాలో క్రమశిక్షణ తక్కువ, నాకు will power లేదు అని మనల్ని మనమే నిందించుకోవడం చాలా సహజం.
మన చుట్టూ ఉన్నవాళ్లను చూస్తాం. వాళ్ళు ఎంతో చురుగ్గా పనులు చేసుకుంటూ ఉంటారు.
మనమేమో ఇలా ఉన్నాం అని ఒక రకమైన గిల్ట్ ఫీలింగ్ కూడా మొదలవుతుంది.
బహుశా నేను ఇంకాస్త గట్టిగా ప్రయత్నిస్తే అంతా సెటైపోతుందేమో అనుకుంటాం.
కరెక్టే.
నిజమే. అయితే ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. మనం మన ఆరోగ్యం గురించి చాలా ఆలోచిస్తున్నాం కదా. ఒకప్పుడులాగా ఏది పడితే అది తినడం లేదు. బయట ఫుడ్ దాదాపు మానేశాం. ఇంట్లోనే వండుకుంటున్నాం.
స్వీట్స్ తినడం లేదు, వ్యాయామం చేస్తున్నాం.
అయినా శరీరం ఎందుకిలా స్పందిస్తోంది? మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని అనుకుంటున్నప్పుడు కూడా ఈ అలసట, ఈ బ్రెయిన్ ఫాగ్ ఎక్కడ్నుంచి వస్తున్నాయి?
ఎక్కడో ఏదో తేడా కొడుతోంది, కానిది ఏంటో అర్థం కాదు.
అదే.
ఆ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈ టాపిక్ ఒక సాధారణంగా వినిపించే కాని లోపల చాలా లోతైన ఆలోచన చెప్తోంది.
చాలాసార్లు సమస్య మన క్రమశిక్షణలో కాదు, లేదా మన విల్ పవర్లో కాదు.
మనం ఎంతో ప్రయత్నం చేస్తున్నా ఫలితం లేదంటే బహుశా మనం వెళ్తున్న దారే సరైంది కాదేమో.
సమస్య మనం ఆరోగ్యకరమని నమ్మి ఎంతో ఇష్టంగా తినే ఆహారంలోనే ఉండొచ్చు.
ఓకే, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. దీన్ని కొంచెం వివరంగా చర్చిద్దాం. ఉదయం పూట మనం తీసుకునే అల్పాహారం గురించి ఆలోచిద్దాం. చాలామంది ఇప్పుడు ఓట్స్ తింటున్నారు, లేదా బ్రౌన్ బ్రెడ్.
పండ్లతో చేసిన స్మూతీలు, ఫ్లేవర్డ్ యాగర్ట్.
అవును, ఇవన్నీ తింటున్నప్పుడు మనసులో ఒక సంతృప్తి ఉంటుంది. నేను చాలా హెల్దీగా తింటున్నాను, నా రోజుని ఆరోగ్యంగా మొదలుపెట్టాను అని. ఆ ఫీలింగ్ చాలా బావుంటుంది.
ఆ ఫీలింగ్ వెనుక ఉన్న వాస్తవాన్ని మనం కొంచెం లోతుగా చూడాలి. మనం స్వీట్ తినడం మానేశామనుకుంటాం.
నిజమే, మనం స్పూన్తో చక్కెర వేసుకోవడం లేదు.
కానీ ఆ స్మూతీలో, ఆ ఫ్రూట్ జ్యూస్లో, ఆ ఫ్లేవర్డ్ యాగర్ట్లో ఉండే చక్కెరను మనం లెక్కలోకి తీసుకోం.
అవి మనకు అంత తీపిగా అనిపించకపోవచ్చు, ఎందుకంటే వాటిలో పండ్ల ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి.
కానీ శరీరం లోపలికి వెళ్ళాక అది వాటిని చక్కెరగానే స్వీకరిస్తుంది.
ఒక నిమిషం. పండ్ల రసం లేదా స్మూతీ, అవి పండ్ల నుంచే కదా వస్తాయి. పండ్లు ఆరోగ్యకరమే కదా, మరి అదెలా సమస్య అవుతుంది?
అంటే
మనం పండు తినడానికి, జ్యూస్ తాగడానికి తేడా ఏంటి?
ఇది చాలా మంచి ప్రశ్న. మనం ఒక పండు, ఉదాహరణకు ఒక ఆరెంజ్ తిన్నప్పుడు దానిలో ఉండే చక్కెరతో పాటు ఫైబర్ కూడా మన శరీరంలోకి వెళ్తుంది.
ఓకే.
ఆ ఫైబర్ ఒక స్పీడ్ బ్రేకర్లా పనిచేస్తుంది. అది చక్కెర రక్తంలో మెల్లగా కలిసేలా చూస్తుంది.
కానీ మనం దాన్ని జ్యూస్గా మార్చినప్పుడు ఆ ఫైబర్ను తీసేస్తాం.
హా, అవును, అప్పుడు మిగిలేది కేవలం చక్కెర నీళ్లు అనమాట. అది శరీరంలోకి వెళ్ళగానే ఎటువంటి అడ్డంకి లేకుండా నేరుగా రక్తంలో కలిసిపోతుంది.
ఓకే, అర్థమైంది. అప్పుడేమవుతుంది?
రక్తంలో చక్కెర స్థాయి ఒక్కసారిగా ఒక రాకెట్లా పైకి వెళ్తుంది. దాన్ని ఎనర్జీ స్పైక్ అంటాం.
ఆ సమయంలో మనకు చాలా శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా యాక్టివ్గా ఫీల్ అవుతాం.
ఏకాగ్రత పెరిగినట్టు అనిపిస్తుంది. కానీ శరీరమంత చక్కెరను ఒకేసారి తట్టుకోలేదు. అది ప్రమాదకరమని భావిస్తుంది. వెంటనే దాన్ని కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ అనే హార్మోన్ను విడుదల చేస్తుంది.
అది ఒక ఫైర్ ఇంజిన్లా వచ్చి
వచ్చి ఆ చక్కెర మంటను ఆర్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది కొంచెం అతిగా పనిచేసి చక్కెరను అవసరమైన దానికంటే వేగంగా ఇంకా కిందికి లాగేస్తుంది.
అప్పుడు ఒక్కసారిగా శక్తి అంతా పడిపోతుంది.
దాన్ని ఎనర్జీ క్రాష్ అంటాం.
ఆ క్రాష్ అయినప్పుడే మనకు నీరసం, ఏ పనిమీద శ్రద్ధ పెట్టలేకపోవడం, ఆ పొగమంచులాంటి ఫీలింగ్ ఇవన్నీ మొదలవుతాయన్నమాట.
అంతే.
అంటే ఉదయం 8 గంటలకు మనం తాగిన స్మూదీ 11 గంటలకు మన మూడ్ని, మన పనిని ప్రభావితం చేస్తోంది.
ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంటుంది మొదట.
అవును.
ఖచ్చితంగా.
ఆసక్తికరమైన విషయమేంటంటే మన శరీరం ఆ క్రాష్ని ఒక రకమైన అత్యవసర పరిస్థితిగా చూస్తుంది.
శక్తి నిల్వలు ప్రమాదకరంగా పడిపోయాయని మెదడు భావిస్తుందా?
అవును. అందుకే మనకు కేవలం ఆకలే కాదు, ఒక రకమైన ఆందోళన, చిరాకు కూడా వస్తాయి.
ఆ ఫీలింగ్ నుంచి బయటపడటానికి శరీరం మళ్లీ చక్కెరను కోరుకుంటుంది.
అందుకే మనకు ఆ సమయంలో మళ్ళీ కాఫీ తాగాలనిపిస్తుంది, లేదా ఏదైనా బిస్కెట్, స్నాక్ తినాలనిపిస్తుంది.
ఇదొక చక్రంలా మారిపోతుంది.
మనం ఉదయం తిన్న స్మూదీ మధ్యాహ్నం మన మూడ్ని, మన నిర్ణయాలను కూడా ప్రభావితం చేస్తుంది. ఇది కేవలం ఫుడ్ సైకిల్ కాదు, ఇది ఒక మూడ్ సైకిల్.
ఇది వింటుంటే ఆ ఎనర్జీ క్రాష్ అయినప్పుడు వచ్చే ఆకలి గురించి ఆలోచిస్తున్నాను. అది నిజమైన ఆకలి కాదు.
కేవలం శక్తి కోసం మెదడు చేసే ఆర్తనాదమన్నమాట.
అప్పుడు మనం మధ్యాహ్నం భోజనంలో ఏదో ఒకటి తినేస్తాం. చాలామంది లైట్గా తీసుకుందామని ఒక పెద్ద సలాడ్ ఆర్డర్ చేస్తారు.
ఆఫీసుల్లో ఇది చాలా కామన్. ఒక పెద్ద గిన్నెలో రకరకాల కూరగాయలు, ఇంతకన్నా ఆరోగ్యకరమైన భోజనం ఏముంటుంది అనిపిస్తుంది.
నిజమే.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే సమస్య ఆ సలాడ్లో కాదు.
అందులో ఉన్న కూరగాయల్లో అస్సలు కాదు.
కాదు, అసలు సమస్య దానిమీద మనం వేసుకునే డ్రెస్సింగ్లో ఉంటుంది.
ఓ.
మనం సూపర్ మార్కెట్కి వెళ్లి రెడీమేడ్గా దొరికే సలాడ్ డ్రెస్సింగ్స్ కొంటాం. అవి చాలా రుచిగా ఉంటాయి.
అవును.
కానీ వాటిని తయారు చేయడానికి వాడే నూనెలు, ఆహా, అవి చాలా నాసి రకమైన seed oils.
Seed oils అంటే పొద్దుతిరుగుడుగుడి, సోయా నూనె లాంటివా?
అవును.
వాటితో ఏంటి సమస్య? మనం రోజూ వంటల్లో వాడతాం గదా.
అవును, పొద్దుతిరుగుడు, సోయా, కనోలా లాంటివి. సమస్య ఆ నూనెలో కాదు, వాటిని తీసే పద్ధతిలో ఉంది.
ఓకే.
వాటిని విత్తనాల నుంచి తీయడానికి చాలా అధిక ఉష్ణోగ్రతల వద్ద రకరకాల రసాయనాలతో ప్రాసెస్ చేస్తారు.
ఈ ప్రక్రియలో వాటిలోని ఫ్యాటీ యాసిడ్స్ దెబ్బతిని అస్థిరంగా మారుతాయా?
కరెక్ట్. అవి శరీరంలోకి వెళ్ళాక ఒక ఫ్రీ రాడికల్స్లా ప్రవర్తిస్తాయి. అదే మనం మంట లేదా ఇన్ఫ్లమేషన్ అంటున్నాం.
అంటే మనం ఆరోగ్యకరం అనుకుని సలాడ్ తింటుంటే దాని డ్రెస్సింగ్ మన కణాల స్థాయిలో ఒక చిన్న యుద్ధాన్ని మొదలుపెడుతోందన్నమాట.
అంతే.
ఓ, అంటే మనం తిన్నది మెదడు మీద కూడా ప్రభావం చూపిస్తుందా? ఆ మంట కడుపులోనే ఉండిపోదా?
నేరుగా చూపిస్తుంది. ఆ మంట కేవలం కడుపుకే పరిమితం కాదు, అది మన రక్త ప్రవాహంలో కలిసి మెదడుకు కూడా చేరుతుంది.
ఆ మంట మెదడుకు చేరినప్పుడు?
అప్పుడు మొదలవుతాయి అసలైన సమస్యలు. ఆందోళన, అసహనం, కారణం లేకుండా చిరాకు పడటం, రాత్రుళ్ళు నిద్ర సరిగ్గా పట్టకపోవడం.
మనం వాటిని ఆఫీస్ స్ట్రెస్, ఫ్యామిలీ టెన్షన్ అనుకుంటాం.
అవి కూడా కారణం కావచ్చు, సందేహం లేదు. కాని వాటిని ఇంకా పెద్దదిగా చేసే ఆద్యం మనం తిన్న ఆహారంలోనే ఉండొచ్చు.
మనం ఎంతో ఆరోగ్యకరమనుకున్న సలాడ్ వెనుక ఇంత కథ ఉంటుందని ఊహించం.
ఎవరూ ఊహించరు.
అరే, ఇప్పుడు నాకర్థమవుతోంది. కొన్నిసార్లు లైట్గా సలాడ్ తిన్నాక కూడా కడుపులో ఎందుకో ఉబ్బరంగా, అసౌకర్యంగా అనిపిస్తుంది.
అది కూరగాయల వల్ల అనుకునేదాన్ని. బహుశా ఆ డ్రెస్సింగ్ వల్లేమో.
చాలా మటుకు అదే కారణం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇదంతా మార్కెటింగ్ మాయాజాలంలా అనిపిస్తోంది.
అవును.
మనం ప్యాకెట్ల మీద ఉన్న పదాలను ఎంత గుడ్డిగా నమ్మేస్తాం కదా. Natural, organic, no added sugar.
ఆ పదాలు కనిపిస్తే చాలు, మన మెదడు రిలాక్స్ అయిపోతుంది. ఇది సురక్షితం, ఇది మంచిది అనే భావన వచ్చేస్తుంది.
వెంటనే కొనేస్తాం.
అది మార్కెటింగ్ స్ట్రాటజీ. ఆ పదాల వెనుక ఉన్న వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఉదాహరణకు
పండ్ల రసం మీద 100% న్యాచురల్ అని రాసుంటుంది. అది నిజమే కావచ్చు, అందులో కెమికల్స్ లేకపోవచ్చు.
కాని మనమిందాక మాట్లాడుకున్నట్టు ఫైబర్ లేని ఆ రసం శరీరంలో చక్కెరగానే ప్రవర్తిస్తుంది.
అలాగే నో యాడెడ్ sugar అంటారు. కానీ దానికి బదులుగా బెల్లం, తేనె, డేట్ సిరప్ లాంటివి వాడతారు.
అవును, అవి కూడా ఒక రకంగా చక్కెరలే కదా. శరీరం వాటిని వేరేలా చూస్తుందా?
ఖచ్చితంగా చూడదు. శరీరం వాటిని కూడా చక్కెరగానే చూస్తుంది.
పేరు వేరు కావచ్చు, బ్రౌన్ కలర్లో ఉండొచ్చు, న్యాచురల్ అనిపించొచ్చు.
కానీ లోపల చేసే పని ఒకటే. మోతాదు మించితే అవి కూడా రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి, తగ్గించేస్తాయి.
అదే ఎనర్జీ స్పైక్, అదే క్రాష్.
మనం కేవలం ప్యాకెట్ మీదున్న పెద్ద అక్షరాలనే చూస్తాం. వెనుకున్న చిన్న అక్షరాల ఇంగ్రీడియంట్స్ జాబితాను పట్టించుకోం.
అక్కడ అసలు కథ దాగి ఉంటుంది.
కరెక్ట్.
ఈ చర్చంతా వింటుంటే చిన్నప్పణ్నుంచి మన మెదళ్లలో నాటుకుపోయిన ఇంకో పెద్ద నమ్మకం గుర్తొస్తుంది. ఫ్యాట్ అంటే చెడు.
అది చాలా పెద్ద అపోహ.
కొవ్వు పదార్థాలు తినకూడదు. వాటిని మనం శత్రువుల్లా చూస్తాం. అందుకే సూపర్మార్కెట్లో లో ఫ్యాట్ లేదా ఫ్యాట్ ఫ్రీ అని రాసి ఉన్న ప్రతీదీ కొంటాం.
యోగర్ట్, పాలు, చీజ్, స్నాక్స్ అన్నీ లో ఫ్యాట్ వెతుకుతాం.
దాన్ని ఒక ఆరోగ్యకరమైన ఎంపికగా భావిస్తాం.
అది బహుశా గత 30-40 ఏళ్లుగా మనమీద జరిగిన అతిపెద్ద ప్రయోగం.
మన మెదడులో 60% కొవ్వుతోనే నిర్మితమై ఉంటుంది.
అది సరిగ్గా పనిచేయడానికి, మన మానసిక స్థిరత్వానికి, హార్మోన్ల సమతుల్యతకు మంచి కొవ్వులు అత్యవసరం.
అసలు విషయమేంటంటే,
ఆహారంలోండి కొవ్వు తీసేస్తే దాని రుచి, దాని టెక్స్చర్ పోతుంది. దాన్ని తినడానికి ఎవరూ ఇష్టపడరు.
మరి ఆ రుచినే తిరిగి తీసుకురావడానికి కంపెనీలేం చేస్తాయంటే?
దానికి బదులుగా చక్కెర, ఉప్పు, రకరకాల రసాయనాలు, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కలుపుతాయి.
అంటే మనం కొవ్వుని వద్దనుకుని ఆరోగ్యానికి ఇంకా హానికరమైన చక్కెరను, కెమికల్స్ను తీసుకుంటున్నామన్నమాట.
What a trade off!
అందుకేనేమో ఫ్యాట్ ఫ్రీ యోగర్ట్ తిన్నప్పుడు దాని టేస్ట్ కొంచెం ఆర్టిఫిషియల్గా ఉంటుంది, తిన్నాక కూడా ఎందుకో సంతృప్తిగా అనిపించదు.
అవును, దాని ప్రభావం నేరుగా మన ఏకాగ్రత మీద, మనసు నిలకడ మీద పడుతుంది.
మనకు తెలియకుండానే మన మూడ్ దెబ్బతింటుంది.
మన శరీరం, మన మెదడు మనం తినే ఆహారానికి అంతలా ముడిపడి ఉంటాయి. మనం వాటిని వేరుచేసి చూడలేం.
ఆ అలసట, ఆ బరువు, ఆ చిరాకు, ఆ ఏకాగ్రత లేకపోవడం.
ఇవన్నీ శరీరం మనకు ఇస్తున్న సంకేతాలు. లోపల ఏదో సరిగా లేదు, గమనించు అని అది మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది.
కాని మనం ఆ సంకేతాలను వినడం మానేసి మనల్ని మనం నిందించుకుంటున్నాం.
నాదే తప్పు, నేనింకా కష్టపడాలి అని.
ఇప్పటివరకు మనం చర్చించిన విషయాలన్నింటినీ కలుపుతూ ఆలోచిస్తే ఒకటే ప్రశ్న మిగులుతోంది. అయితే తప్పెక్కడ జరుగుతోంది? ఇన్నాళ్లు మనం నమ్మిందేంటి?
ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఎందుకిలా జరుగుతోంది?
మనల్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నారు?
ఈ ప్రశ్న వచ్చినప్పుడు మనం ఒకటి గుర్తుంచుకోవాలి. తప్పు మనలో లేదు.
మనం సోమరులం కాదు, మనకు క్రమశిక్షణ లేకపోవడం కాదు.
తప్పు మనం గుడ్డిగా నమ్మిన కొన్ని ఆరోగ్యకరమైన కథల్లో ఉంది.
మన చుట్టూ ఉన్న సమాచారం, ప్రకటనలు, కొన్నిసార్లు మన పెద్దలు చెప్పిన విషయాలు మనల్ని అలా నమ్మించాయి.
ఇది మనల్ని మనం నిందించుకోవాల్సిన విషయం కాదు.
మనల్ని మనం జడ్జ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం అవగాహన పెంచుకోవాల్సిన విషయం.
మనం ఏది తింటున్నాం, అది మన శరీరం మీద, మన మనసు మీద ఎలాంటి ప్రభావం చూపుతోంది అని గమనించడం మొదలుపెడితే చాలు.
ఆ మార్పు బయటనుంచి ఎవరో చెప్పే డైట్ ప్లాన్లో లేదు.
మన శరీరంతో మనం సంభాషించడం మొదలుపెట్టడంలో ఉంది.
అసలు మార్పు పెద్ద పెద్ద డైట్ ప్లాన్లలో కాదు, మన రోజువారీ జీవితంలో మనం తీసుకునే చిన్న చిన్న ఎంపికల్లోనే ఉంటుంది అని అర్థమయ్యే దశకి మనం వచ్చేసరికి.
సరే, మనసులో ఏదొక్క మూలన ఎప్పుడూ ఒక చిన్న అసంతృప్తి ఉంటుంది కదా.
ఉంటుంది.
అంతా బాగానే ఉంది, అన్నీ చేస్తున్నాం, కానీ ఏదో లోపల ఒక బరువు.
అవును, ఆ బరువనే మాట కరెక్ట్. దాన్ని వర్ణించడం కూడా కష్టం.
పొద్దున్నే లేస్తాం, కొన్నిసార్లు అలారం మోగకముందే కూడా మెలకు వస్తుంది.
వస్తుంది.
కాని ఆ మంచమే నుంచి లేవాలనిపించదు. ఇంకో 5 నిమిషాలు, ఇంకో 10 నిమిషాలనిపిస్తుంది.
అది బద్ధకం కాదు కదా, చాలామంది దాన్ని బద్ధకం అనుకుంటారు.
అదే అది బద్ధకం కాదు, అది శక్తి లేకపోవడం.
ఎగ్జాక్ట్లీ. రాత్రంతా పడుకున్నా కూడా ఆ నిద్ర మనలోకి ఇంకినట్టనిపించదు.
అవును, శరీరం ఇంకా అలసిపోయినట్టే ఉంటుంది. ఏదోలా లేచి ఆ కాఫీ తాగి ఆ హడావిడిలో పడిపోతాం. మెయిల్స్, పనులు, కాల్స్.
ఆ రొటీన్ మొదలవుతుంది.
మధ్యాహ్నం భోజనం టైం అవుతుంది. ఏదో ఒకటి తినేస్తాం, ఎందుకంటే తినాలి కాబట్టి.
ఆ తర్వాత మొదలవుతుంది అసలు కథ.
ఆ 3-4 గంటలకి.
అవును.
కళ్ళు మూతలు పడుతుంటాయి, తల బరువుగా ఉంటుంది.
ఆఫీస్లో అయితే ఆ సిస్టమ్ ముందు కూర్చుని ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నట్టు నటిస్తాం.
నిజం.
ఇంట్లో అయితే కాసేపు అలా గోడకి జార్గిలు పడతాం.
అప్పుడు అనిపిస్తుంది ఏదైనా తినాలి అని, కొంచెం ఎనర్జీ వస్తుంది కదా అని.
స్వీట్గా ఏదైనా లేదా కొంచెం నమలడానికి ఏదైనా ఉంటే బావుండును.
మనసు వెంటనే ఫ్రిడ్జ్ వైపుకో లేకపోతే ఆఫీస్ ప్యాంట్రీ వైపుకో లాగుతుంది.
అక్కడెప్పుడూ మనకోసం ఏదో ఒకటి రెడీగా ఉంటుంది.
ఒక హెల్దీ బార్ అనో, ఒక లో ఫ్యాట్ బిస్కెట్ ప్యాకెట్ అనో.
దానిమీద పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది, జీరో sugar, హై ఫైబర్ అని.
ఆ మాటలు చూడగానే మనకు మనమే ఒక పర్మిషన్ ఇచ్చేసుకుంటాం.
మనకు మనమే చెప్పుకుంటాం, ఇది పర్లేదు, ఇది హెల్దీనే కదా అని. ఆ ప్యాకెట్ తీసుకుంటాం.
తింటాం, ఆ క్షణానికి బావుంటుంది.
ఆ నోట్లో ఏదో పడగానే ఆ బ్రెయిన్కొక చిన్న కిక్ వస్తుంది.
కానీ అది 10 నిమిషాలే.
ఆ తర్వాత ఇంకాస్త ఎక్కువైనట్టు కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
మళ్ళీ అదే బరువు. నాకు చాలా కాలం అర్థం కాలేదు ఎందుకిలా జరుగుతోందని. నానా, నాకే కంట్రోల్ లేదా? అందరూ ఇలానే ఉంటున్నారా అని చాలా ప్రశ్నలు.
అవును, ఆ గిల్ట్ కూడా మొదలవుతుంది.
ఒకసారి ఎందుకో అలా చేతిలో ఉన్న ఆ హెల్దీ స్నాక్ ప్యాకెట్ని వెనక్కి తిప్పి చూశాను సరదాగా.
ఆ ఇంగ్రీడియంట్స్ లిస్ట్.
అందులో ఏముందో చూద్దామని. చిన్న చిన్న అక్షరాలతో ఓ పెద్ద లిస్ట్.
అందులో మనకు తెలిసిన పేర్లు చాలా తక్కువ ఉంటాయి.
ఒకటో రెండో, మిగతావన్నీ ఏవో కెమికల్ పేర్ల్లా ఉన్నాయి. Maltodextrin,
Hydrogenated vegetable fat, artificial flavours.
చదవడానికే నాల్క తిరగట్లేదు.
నిజమే.
అప్పుడు మెదడులో ఒక చిన్న లైటు వెలిగింది. నేను చదవడానికే ఇంత కష్టంగా ఉన్న ఈ పేర్లని నా శరీరం లోపలికి వెళ్ళాక ఏం చేస్తుంటుంది?
దానికి ఇవన్నీ ఎలా అర్థమవుతాయి?
దానికి తెలియని వాటిని అది ఎలా జీర్ణం చేసుకుంటుంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఆ క్షణం ఆ ఒక్క చిన్న ఆలోచన చాలా మార్చింది.
అంటే పెద్ద పెద్ద డైట్ ప్లాన్లు, జిమ్లో గంటలు గంటలు గడపడం, ఇవి కాదేమో అసలైన మార్పు.
కాదేమనిపించింది. మార్పంటే బహుశా మన చేతిలోకి తీసుకున్న ప్రతిదాన్ని ఒక్కసారి వెనక్కి తిప్పి చూడడమేనేమో.
ఆ అవగాహన.
అలా చూడటం మొదలుపెట్టాక ఒక వింత ప్రపంచం కనిపించింది.
మనం రోజూ వాడే బ్రెడ్, జామ్, పిల్లలకిచ్చే జ్యూస్లు,
పొద్దున్నే తినే కార్న్ఫ్లేక్స్, దాదాపు అన్నింటి వెనక ఓ పెద్ద కథే ఉంది.
వాటిని అలా రుచిగా, అలా ఫ్రెష్గా ఉంచడానికి ఎన్ని కలుపుతున్నారో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది.
బాధ కూడా వేస్తుంది.
అవును.
అప్పుడు మనకు మనమే ఒక ప్రశ్నేసుకుంటాం. నిజంగా నాకిది అవసరమా?
ఈ రుచి కోసం, ఈ సౌకర్యం కోసం నా శరీరాన్ని ఇంత కష్టపెట్టాలా?
నిజానికి మన శరీరం చాలా తెలివైంది.
చాలా. దానికేం కావాలో దానికి తెలుసు.
కాని మనం దాని మాట వినం.
వినం, మన మనసు మాట వింటాం.
ఆ మధ్యాహ్నం వచ్చే ఆ బరువు, ఆ నీరసం, అది నిజంగా ఆకలి కాదు.
మనలో చాలామంది దాన్ని ఆకలి అనుకుని పొరబడతాం.
అది ఆకలి కాదు. అది ఒక రకమైన ఎమోషనల్ ఖాళీ.
పని ఒత్తిడి వల్ల వచ్చిన అలసట కావచ్చు.
ఎవరితోనైనా మాట్లాడాలనిపించే ఒంటరితనం కావచ్చు.
లేదా మనసులో ఏదో తెలియని అశాంతి కావచ్చు.
ఆ ఖాళీని మనం ఆహారంతో నింపాలని చూస్తాం.
ఒక కప్పు టీతో, ఒక సమోసాతో, ఒక ఐస్ క్రీంతో.
కాని ఆ ఖాళీ పొట్టలో లేదు కదా.
అది మనసులో ఉంది.
దాన్ని ఇవి నింపలేవు.
కాసేపు మనల్ని పక్కదారి పట్టిస్తాయంతే.
ఆ తరువాత ఆ ఖాళీ ఇంకా పెద్దగా అనిపిస్తుంది.
దాంతోపాటు తిన్నందుకు ఒక గిల్ట్ కూడా మొదలవుతుంది.
చూడు, మళ్ళీ తినేశాను, నాకస్సలు సెల్ఫ్ కంట్రోల్ లేదు అని మనల్నే మనమే తిట్టుకుంటాం.
కాని ఒకవేళ అది కంట్రోల్ లేకపోవటం కాకపోతే?
ఒకవేళ శరీరం మనతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే?
బహుశా అది నాకు శక్తి కావాలి, కాని నువ్విచ్చే ఈ చెత్త కాదు, నాకు నిజమైన పోషణ కావాలి అని అడుగుతోందేమో.
ఆ నిజమైన పోషణ.
నిజమైన పోషణ అంటే సింపుల్ ఫుడ్.
మన అమ్మమ్మలు నానమ్మలు వండినట్టు.
పప్పు, అన్నం, నెయ్యి, కూరగాయలు, ఒక పండు.
నెమ్మదిగా జీర్ణమయ్యే ఆహారం.
అది లోపలికి వెళ్ళినప్పుడు శరీరానికొక భరోసా వస్తుంది. హమ్మయ్యా, నాకు కావాల్సింది దొరికింది అని.
అది రిలాక్స్ అవుతుంది.
శరీరం ఎప్పుడైతే రిలాక్స్ అవుతుందో మనసు కూడా నెమ్మదిస్తుంది.
ఆ రోజంతా ఉండే మూడ్ స్వింగ్స్ తగ్గుతాయి.
ఉదయం ఒకలా, సాయంత్రం ఒకలా కాకుండా ఎనర్జీ ఒకే స్థాయిలో స్థిరంగా ఉంటుంది.
చిన్న విషయాలకే వచ్చే చిరాకు, కోపం అవే తగ్గుతాయి.
ఎందుకంటే లోపల ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది.
wellness అంటే ఇదేనేమో.
ఇదే. కఠినమైన నియమాలు కాదు. ఇది తినకూడదు, అది తినకూడదు అని రాసుకున్న పెద్ద లిస్టు కాదు.
wellness అంటే మన శరీరం చెప్పే మాటను వినడం.
పక్కన వాళ్ళు తింటున్నారు కాబట్టే నేను తినాలా, లేక నాకు నిజంగా ఇది తినాలనిపిస్తోందా అని మనల్ని మనం అడగడం.
ఆఫీస్లో అందరూ కేక్ కట్ చేస్తుంటే మనం కూడా తినాలి అనిపిస్తుంది.
అనిపిస్తుంది, సహజం.
కానీ ఒక్క క్షణం ఆగి, నాకిప్పుడు నిజంగా ఇది అవసరమా?
ఇది తింటే నాకెలా అనిపిస్తుంది అని ప్రశ్నించుకోవడం.
ఆ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టిన రోజే మార్పు మొదలవుతుంది.
దానికి పెద్దగా కష్టపడక్కర్లేదు.
ఒక చిన్న ప్రయోగంలా చేయొచ్చు, ఒక వారం పాటు.
అంతే.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాటిల్లో జ్యూస్ బదులు ఒక పండు తీసుకువెళ్ళటం.
సాయంత్రం స్నాక్స్ కోసం బయట కొనే బదులు ఇంట్లోంచి కొన్ని నట్స్ తీసుకువెళ్లటం.
డిన్నర్కి బయట ఆర్డర్ చేసే బదులు సింపుల్గా ఇంట్లో ఖిచిడీ లాంటిది చేసుకోవటం.
ఏదీ విపరీతంగా చేయాల్సిన పనిలేదు.
ఏదీ మానేయాల్సిన పనిలేదు. కేవలం కొంచెం శ్రద్ధ.
కొంచెం మనమీద మనకు ప్రేమ.
ఆ వారం చివరికి బరువు చూసుకోవాల్సిన అవసరం లేదు.
బరువు అనేది ఒక నెంబర్ అంతే, దానికంటే ముఖ్యమైనవి చాలా ఉన్నాయి.
అవును. ఆ వారం తర్వాత ఒక్కసారి గమనించుకోవాలి. నిద్ర ఎలా ఉంది?
రాత్రి మధ్యలో మెలకువ రాకుండా గాఢంగా పడుతున్నామా?
పొద్దున్న లేచినప్పుడు తల తేలికగా ఫ్రెష్గా ఉందా, లేక ఇంకా బరువుగా మత్తుగా ఉందా?
చిన్న విషయాలకి మూడెలా మారుతోంది?
రోజంతా శక్తి ఒకేలా ఉందా, లేక మధ్యలో డల్లైపోతున్నామా? అలాని చూడదు. అది మనతో ఎప్పుడూ మాట్లాడే ఒక స్నేహితుడు.
మనం చేసే ప్రతి పనికి అది స్పందిస్తుంది. మనం సరైనది ఇస్తే అది మనకు శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది.
మనం దానికి నచ్చనిదిస్తే అది నీరసంతో, నొప్పితో, రోగాలతో మనకు సంకేతాలు పంపుతుంది.
కాని మనం ఆ మాటలు వినడానికి సమయం ఇవ్వం.
మనకు వెంటనే ఒక సొల్యూషన్ కావాలి.
ఒక కొత్త ట్రెండ్, ఒక కొత్త పౌడర్, ఒక కొత్త డైట్, దానికోసం పరుగులు పెడతాం.
కాని అసలైన సమాధానం ఎక్కడో లేదు. అది మన వంటగదిలోనే ఉంటుంది.
మన ప్లేట్లోనే ఉంటుంది, మన చేతుల్లోనే ఉంటుంది.
ఇది అర్థమయ్యాక ఆహారం మీద భయం పోతుంది.
ప్రతిదానికి క్యాలరీలు లెక్క పెట్టుకోవడం, ఇది తింటే లావవుతానేమో అని భయపడటం.
ఇవన్నీ తగ్గుతాయి.
మనమీద మనకొక నమ్మకం వస్తుంది. నా శరీరానికి ఏం కావాలో నాకు తెలుసు, నేనది ఇవ్వగలను అనే ధైర్యం వస్తుంది.
ఇంకా లోతుగా ఆలోచిస్తే మనం తినే విధానం మనం జీవించే విధానానికి ఒక అద్దంలా ఉంటుంది.
నిజమే.
హడావిడిగా ఆలోచించకుండా ఏది పడితే అది తినేస్తున్నామంటే బహుశా మన జీవితంలో కూడా చాలా విషయాల్ని మనం అలాగే డీల్ చేస్తున్నామేమో.
మన సంబంధాలని, మన పనిని, మన ఆరోగ్యాన్ని.
ఒకసారి ఈ అవగాహన వచ్చాక అసలైన ప్రశ్న మొదలవుతుంది.
సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఈ బిజీ జీవితంలో, ఈ ఒత్తిడిలో దీన్ని రోజూ ఎలా సింపుల్గా పాటించాలి అనే దగ్గరికే వస్తుంది విషయం.
అది ఒకే రోజులో జరగదు.
దానికి సమాధానం కూడా ఒకేసారి దొరకదు. అది ఒక ప్రయాణం.
ప్రతిరోజూ మన ప్లేట్తో మనకు జరిగే ఒక సంభాషణ.
కొన్నిసార్లు మనం సరిగ్గా వింటాం, కొన్నిసార్లు మనసు పక్కకి లాగుతుంది. పర్లేదు.
మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం, మనతో మనం ఓపిగ్గా ఉండటం.
అంటే మనం తినే ఆహారం కేవలం మన కడుపు నింపడానికి కాదు.
అది మనల్ని నిలబెట్టడానికి, మనల్ని నడిపించడానికి.
ఈ చిన్న విషయం ఎంత త్వరగా గుర్తిస్తే అంత ప్రశాంతంగా ఉంటుంది.
జీవితం కూడా.
ఆ ప్రశాంతత అది బయట ఎక్కడా దొరకదు. అది మన లోపలే మొదలవ్వాలి.
బహుశా మన ప్లేట్ నుంచే మొదలవుతుందేమో.
ఈ మధ్య ఒక విషయం గమనిస్తున్నాను. రోజు మనం ఎన్నో పనులు ఒక అలవాటుగా ఆటోమేటిక్గా చేస్తుంటాం కదా. ఉదయం లేవడం, కాఫీ తాగడం, పనికి వెళ్లడం, అంతా ఒక ప్రవాహంలా సాగిపోతుంది. కాని నాకీ మధ్య అనిపిస్తోంది, తినడం కూడా అలాగే అయిపోయిందేమో అని. సమయమైంది కాబట్టి తినడం, ముందు ఉంది కాబట్టి తినడం, అసలు ఆకలి వేస్తోందా లేదా అనే ఆలోచనే రావడం లేదు. అంతా ఒక యాంత్రికమైన ప్రక్రియలాగా. ఈ గమనింపు ఒక చిన్న అసౌకర్యాన్ని కలిగిస్తోంది.
అవును కదా, ఈ యాంత్రికత, లేదా మీరన్నట్టు ఆ ఆటోపైలట్ మోడ్ మనల్ని మన శరీరం నుంచి కొంచెం దూరం చేస్తోంది. ఆకలికి, అలవాటుకి లేదా ఒకానొక భావోద్వేగానికి మధ్య ఉన్న ఆ చిన్న తేడాను మనం గుర్తించలేనంత వేగంగా జీవితం సాగిపోతోంది. ఆ గ్యాప్లోనే అసలు సమస్య మొదలవుతుంది. తిన్న తర్వాత బరువుగా అనిపించడం, రాత్రి నిద్ర సరిగా పట్టకపోవడం, వీటన్నిటికీ మూలం అక్కడెక్కడో మొదలవుతుంది.
నిజమే. ఆఫీస్లో ఒత్తిడిగా ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇంట్లో బోర్ కొడుతున్నప్పుడు కూడా తెలియకుండానే ఫ్రిడ్జ్ వైపు అడుగులు పడతాయి. అది నిజమైన ఆకలి కాదని లోపల ఎక్కడో తెలుస్తూనే ఉంటుంది. కాని ఆపుకోలేము. ఆ క్షణంలో మనల్ని మనం ఎలా ఆపుకోవాలి? లేదా అసలు ఆపుకోవాలా?
ఆపుకోవడం అనే దానికన్నా ముందు బహుశా ఒక్క క్షణం ఆగడం గురించి ఆలోచించాలి. తినే ముందు ఆ ప్లేట్ని చూస్తూ ఒక్క సెకను మనల్ని మనం ప్రశ్నించుకోవడం.
ఇది నిజంగా ఆకలేనా, లేక అలవాటా, లేదా లోపలేదైనా భావోద్వేగం నన్ను ఇటువైపు నడిపిస్తోందా? ఈ ఒక్క ప్రశ్న చాలు. ఆ ఒక్క ప్రశ్న ఆటోపైలట్ బటన్ని ఆఫ్ చేస్తుంది. అక్కడ్నుంచే అసలు సంభాషణ మొదలవుతుంది మనతో మనకు.
కానీ ఇక్కడే ఒక సమస్య వస్తుంది. ఇన్నాళ్లు తెలియక చాలా తప్పులు చేసేశాం గదా. దాని గురించిన గిల్ట్, ఒక అపరాధ భావన ఉంటుంది. దాంతో ఇప్పుడు అన్నీ సరిగ్గా తినాలి, పర్ఫెక్ట్ ఫుడ్ మాత్రమే తినాలి అని ఒత్తిడి మొదలవుతుంది. సోషల్ మీడియాలో చూసిన డైట్లు, నియమాలు గుర్తొస్తాయి. ఆ ఒత్తిడి ఇంకా ఎక్కువ చిరాకు తెప్పిస్తుంది.
అక్కడే మనం మనపై కొంచెం దయ చూపించుకోవాలి. తెలియకపోవడం తప్పు కాదు. తెలిసాక కూడా వినకపోవడమే అసలు సమస్య. ఇన్నాళ్లు చేసిన వాటికి మనల్ని మనం శిక్షించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకొక అవకాశముంది, వినే అవకాశం. పర్ఫెక్ట్ ఫుడ్ అనేది ఒక భ్రమ. కానీ మన శరీరానికి సరిపడే ఫుడ్ అనేది వాస్తవం.
అంటే కొన్నిసార్లు బయట తిన్నా, స్వీట్స్ తిన్నా పర్వాలేదంటారా? మరి ఆ తర్వాత వచ్చే గిల్ట్ని ఎలా డీల్ చేయాలి?
అవే జీవితం. అవి తప్పులు కాదు, భయం కాదు, బ్యాలెన్స్ ముఖ్యం. రోజూ అవే అలవాటుగా మారితేనే సమస్య. ఒకటి రెండు సార్లు మన ఇష్టమైనది తినడం వల్ల శరీరం దెబ్బతినదు. కానీ ఆ తిన్న తర్వాత వచ్చే అపరాధ భావనుంది చూసారా, అది మనసుని ఎక్కువ దెబ్బతీస్తుంది. మనకు కావాల్సింది అవగాహన, నియంత్రణ కాదు.
ఈ బ్యాలెన్స్ ఎలా వస్తుంది? ఈ అవగాహన ఎలా పెరుగుతుంది? ఇది ఎవరైనా చెప్పే నియమాల జాబితా కాదు కదా?
అస్సలు కాదు. ఇది మన అనుభవం నుంచే రావాలి. మనం చేయాల్సిందేంటంటే మన ఆహారాన్ని మన మూడ్తో కలిపి చూడటం మొదలుపెట్టాలి. చిన్నగా గమనించడం. ఈరోజు నేనేమి తిన్నాను, తిన్న గంట తర్వాత నాకెలా అనిపించింది, శక్తిగా ఉందా లేక బద్ధకంగా ఉందా, ప్రశాంతంగా ఉందా లేక చిరాగ్గా ఉందా? ఈ కనెక్షన్ ఎప్పుడైతే మనకు కనిపించడం మొదలవుతుందో అప్పుడు మన శరీరమే మనకొక మ్యాప్లా దారి చూపిస్తుంది.
ఇది వినడానికి చాలా చాలా నెమ్మదైన ప్రక్రియలా అనిపిస్తోంది. మనకు అన్నీ ఫాస్ట్గా జరిగిపోవాలి కదా.
నిజమే, కానీ ఆరోగ్యం అనేది ఒక ఫాస్ట్ ఫుడ్ కాదు. ఇది లోపల నుంచి రావాల్సిన స్పష్టత, బయట నుంచి ఎవరో చెప్పిన డైట్ కాదు. ఈ నెమ్మదైన గమనింపే మనల్ని మనకు దగ్గర చేస్తుంది. అప్పుడు మనం తినే తిండి మనల్ని నియంత్రించదు, మనమే దాన్ని గైడ్ చేస్తాం.
అంటే ఆరోగ్యమనేది మనం రోజూ కష్టపడి సాధించాల్సిన టార్గెట్ కాదన్నమాట.
ఖచ్చితంగా. మన శరీరం ఎప్పుడైతే శాంతిగా ఉంటుందో మన మనసు కూడా శాంతంగా ఉంటుంది. ఆ రెండింటి మధ్య ఒక సామరస్యం ఏర్పడుతుంది. అప్పుడు ఆరోగ్యం అనేది ఒక టార్గెట్గా కాకుండా మనం రోజూ చేరుకునే ఒక నిశ్శబ్ద స్థితిగా మారుతుంది. పరుగెత్తి పట్టుకోవాల్సిన అవసరం లేదు, నెమ్మదిగా నడిచి చేరుకోవచ్చు.
ఈ ఆలోచనే చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ఒత్తిడి అంతా పోయినట్టుగా అనిపిస్తోంది.
ఎందుకంటే ఇది బయట నుంచొచ్చిన నియమం కాదు, లోపల నుంచి పుట్టిన అవగాహన కాబట్టి. ఈ ప్రయాణం ఇలాగే నెమ్మదిగా కొనసాగుతుంది.
కొన్నిసార్లు సమాధానాల కన్నా సరైన ప్రశ్నలు వేసుకోవడం ముఖ్యం. అప్పుడే సమాధానం రావాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని విషయాలు అలా ఉండిపోతాయి. వాటికవే సమయానికి అర్థమవుతాయి.
ఈ సంభాషణ తర్వాత నా ప్లేట్లోని ఆహారాన్ని చూసే దృష్టి మారుతుందేమో అనిపిస్తోంది. కేవలం క్యాలరీలు, ప్రోటీన్లుగా కాకుండా అది నా శరీరంపై, మనసుపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే ఒక కొత్త కోణం పరిచయమైంది.
అంతిమంగా ఇది మనల్ని మనం మరింత ప్రేమగా, దయగా చూసుకోవడం గురించే. మన శరీరం చెప్పేది వినడానికి కాస్త సమయం ఇవ్వడం గురించే. ఈరోజు మనం మన శరీరం పంపే ఒక్క చిన్న సంకేతాన్నైనా ఎలాంటి జడ్జ్మెంట్ లేకుండా వినగలిగితే చాలు. ఆ ఒక్క క్షణం చాలు.
ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ప్రశ్నలు మనం ఇక్కడ ఆపేయాల్సిన అవసరం లేదు. Wellness Geeks ఇలాంటి సంభాషణలు ఇంకా మెల్లగా కొనసాగిస్తూనే ఉంటాం.
ఈ ఆలోచనా విధానం మీకు దగ్గరగా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇతర ఎపిసోడ్స్, వీడియోలు కూడా ఒకసారి చూడండి. అవన్నీ కూడా దాదాపు ఇదే ప్రవాహంలో ఉంటాయి. తొందర లేకుండా, నెమ్మదిగా.